యా. అమ్మో, లవ్ లెటరు అంటే
సరే పోదామా? చలో.
ఎవరు సార్ అమ్మాయి? ఎవరు సార్ అమ్మాయి?
ఎవరో ఏ అమ్మాయి?
ఆహా, నేను చూస్తున్నా సరే పట్టించుకోకుండా ఓతగా మాట్లాడేస్తున్నారు కదా ఆ అమ్మాయి.
నువ్వు చూసావా? నేను చూడలేదే.
మీరెక్కడ చూస్తారు సార్ నన్ను? ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు చారు? నాకేం అర్థం కావట్లేదే.
ఓ, అంతమంది అమ్మాయిలతో మాట్లాడతారా మీరు? నాకు తెలుసులేండి సార్, నేను అమ్మగారికి యాడ చెప్పేస్తున్నా అనేగా మీ భయం అంతా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు చారు, ఏం మాట్లాడుతున్నావు?
నిజాలు సార్, నిజాలు. అవి కూడా మీరు దాగే మందులకే చేదుగా ఉంటాయి.
పొద్దు పొద్దున్నే క్వార్టర్ కొట్టొచ్చావా?
అనండి సార్ అనండి, మీరు అనేటోళ్ళు మేం పాడేటోళ్ళం.
ఏయ్, వచ్చిన పని చూసుకొని ఇంటికెళ్ళు. హలో. ఆ మావయ్య.
ఎవరది? అయ్యగారు ఎవరితోనో మాట్లాడుతున్నారు, అర్జెంటుగా ఎవరో తెలుసుకోవాలి, లేకుంటే నాకు తిన్నది కూడా అరగదు. థింక్ చారు, థింక్ థింక్.
నువ్వేంటక్కడ?
తుడుస్తున్నాను. ఎవరది?
ఎప్పుడు వచ్చారా? ఏంటి నువ్వు? ఆ సుధా, ఏం చేస్తున్నావు?
ఏంలే, ఉట్టిగానే కూర్చున్నా.
ఎప్పుడు వస్తున్నావు ఏంటి ఇంటికి?
మీరు లేనప్పుడు ఇక్కడ చాలా దారుణాలు జరుగుతున్నాయి అమ్మగారు.
ఇంకా ఆర్య, ఏంటి చారు ఏమో చెప్తుంది?
అదా, పిచ్చెక్కినట్టుంది, ఊరికినే అరుస్తుంది. వచ్చినప్పటి నుంచి మెంటలెక్కినట్టుంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
నాకు మెంటలు కదా అయ్యగారు, మీరే కాపురాన్ని పెంట చేస్తున్నారు.
హా?
చారు పిచ్చా, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
ఏమైతుంది అక్కడ?
మీ ఉప్పు తినాలి అయ్యగారు, అమ్మగారికి ద్రోహం జరుగుతుంటే చూస్తూ ఉండలేను.
ఆర్య, హలో
నీకు ఇంకా ఉప్పు కావాలంటే కిచెన్లోకి వెళ్ళి నోట్లో కొట్టుకో, అది కూడా సరిపోదంటే కారం కొట్టుకో.
హలో ఆర్య, ఫస్ట్ ఇక్కడ మాట్లాడు.
మెంటల్.
హలో.
నేను కారం కొట్టుకోవడం కాదు, మీరే మీ కాపురంలో మట్టి కొట్టుకుంటున్నారు.
ఏంటి అది మట్టి కాపురం కర్పూరం అంటుంది?
అదా, ఏం లేదు, రాత్రి తాగింది దిగనట్టుంది.
హ్మ్?